ఈ మధ్య నేను ఒక డైరెక్టర్ ఇంటర్వ్యూ చూశాను, మాజీ డైరెక్టర్ అనుకోండి. ఆ మాజీ డైరెక్టరు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న మొత్తం అందరినీ ఏకిపారేయటమే. ఎలాంటి ఏకిపారేయటం అంటే ఆయన చెప్పే మాటలు అన్నీ ఈయనే దగ్గరుండి చూసినట్టు మాట్లాడతాడనమాట. ఎంత బాగా అంటే వీళ్ళందరికీ అతనే సలహాలు ఇచ్చినట్టు, అతనే అందరినీ అన్నీ నాకు అన్నీ తెలిసినట్టు ఆ విధమైన బిహేవియర్తో మాట్లాడతాడు. ప్రతి ఒక్క అంశాన్ని ఆయన దగ్గర తీసుకొస్తారు, ఆయన మాట్లాడతారు అనమాట. చాలా ఈజీ, ప్రతి ఒక్కరి గురించి మాట్లాడతారు. ఈయన డైరెక్షన్ చేశారా, అందరినీ ఇన్వెస్టిగేషన్ చేశారా అనిపిస్తుంది నాకైతే సినిమా ఇండస్ట్రీలో. తండేలు మూవీ చూశాడంటే తండేలు మూవీ గురించి ఒక రివ్యూ చెప్తున్నాడు. ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, దాని వేరే విషయం. తండేలు మూవీ చాలా అసహ్యంగా ఉంది అన్నారు. నాకు ఈ వీడియో చేయటానికి కూడా రీజన్ ఏంటంటే అది ఆయన అభిప్రాయం కావచ్చు. ఈ ఆ సినిమాలో ప్రేమ లవ్ స్టోరీ అన్నారు. లవ్ స్టోరీ లవ్ ఎక్కడ కనపడలేదు, కేవలం కామమే కనపడ్డది అన్నారు. ఒక్కొక్కరు చూసే విధానంలో మరి ఆ విధంగా కనిపించి ఉండొచ్చు. ఆయనకి దాంట్లో కామం కనపడి ఉండొచ్చు, అది ప్రేమ కాదంట, కామం అంట. ఒక్కొక్కరు అంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళంటే ఇద్దరు ఒకరినొకరు హక్ చేసుకుని హత్తుకుపోయి కామం తీర్చుకుంటున్నారంట. ఈయన దృష్టిలో అది కామం అంట. అంటే ప్రేమకి కామానికి కూడా డిఫరెన్స్ తెలియకుండా కొంతమంది డైరెక్టర్లు అయిపోతున్నారు. ఆయన ఒపీనియన్ అయ్యి ఉండొచ్చు, కానీ జనాలకు అది తప్పుగా వెళ్తుంది. అందులో కామం ఎక్కడ కనిపించింది నాకైతే సినిమా అంతా వెతికాను, ఎక్కడ ఆయన అన్న మాటల్లో కామం కామం అన్నారు. ఈయనకుందా కామం, ఆయ వాళ్ళకుందా నాకు అర్థం కాలేదు. అంతా అటువంటి మాటలు మాట్లాడాడు. అందరినీ కూడా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. హీరోయిన్గా సాయి పల్లవి వేస్ట్ అట. ఏముందా మొహంలో, మచ్చలు మచ్చల మొహం ఉంది, పొట్టిది, బుజ్జి తల్లి కాదు గజ్జి తల్లి అన్నాడు. అంటే నాజూగ్గా నడుము చూపించి వంపు సొంపులు చూపిస్తేనే హీరోయిన్ అని సదరు డైరెక్టర్ ఉద్దేశం. ఇంటి నిండా గుడ్డ కప్పుకున్న హీరోయిన్లు నచ్చరు, అందుకనే బుజ్జి తల్లి కాదు గజ్జి తల్లి అన్నారు. ఇది ఆయన డై ఆయన ఒపీనియన్ అయితే ఓకే. సోషల్ మీడియాకు వచ్చి అంత వరస్ట్గా మాట్లాడుతుంది, అందులో కామం ఉంది, అది బుజ్జి తల్లి కాదు గజ్జి తల్లి, ఒళ్ళంతా మొహం అంతా మచ్చలు, హీరోయిన్గా ఎందుకు వేస్ట్ అని మాట్లాడుతున్నారు. దానివల్ల నాకైతే చాలా బాధ అనిపించింది, వీడియో చేయాలనిపించింది. ఒక అమ్మాయి నిండుగా బట్టలు కప్పుకుని నిండుగా బట్టలు వేసుకుని హీరోయిన్గా యాక్ట్ చేయకూడదా? ఆమె హీరోయిన్గా పనికిరాదా? వాళ్ళు చెప్పినట్టు నటిస్తే అప్పుడు నీకు నచ్చుందన్నమాట. కానీ చాలామందికి కూడా అమ్మాయి నచ్చుతుంది. అందరు డైరెక్టర్లు అలాగే ఉండరు, అందరు ఆడియన్స్ కూడా అలా ఉండరు. ఆ విధంగా ఆమెకి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఒక అమ్మాయికి ఇప్పుడు ఈ తరంలో అటువంటి హీరోయిన్ ఎవరున్నారు చెప్పండి? అటువంటి హీరోయిన్ని వేళ్ల మీద లెక్క పెడదామని ఇప్పుడు ఎవరు లేరు అసలు. నాలుగు సినిమాలు రాగానే అసలు మొత్తం యాటిట్యూడ్ మార్చేస్తున్నారు. సినిమాలు లేకపోయినా ఉన్నా కూడా ఒకే విధంగా ప్రవర్తించగలిగే వ్యక్తి సాయి పల్లవి అని నా ఉద్దేశం. ఆ కామం అనే పదానికే నేను ఈ రోజు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు డైరెక్టర్స్ కొత్త ఆలోచనలు కొత్త ముందుకెళ్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి వీలుంటే అంతే.